Welcome to AP akhilapaksham news. Buchinayidupalli panchayat Telugu Desam party గ్రామ కమిటీ అధ్యక్షులుగా అవకాశం కల్పించిన చంద్రగిరి నియోజకవర్గం శాసనసభ్యులు పులవర్తి నానికి దామరపాటి భూపాల్ నాయుడు కృతజ్ఞతలు తెలియజేశారు. గ్రామ కమిటీ అధ్యక్షులుగా నియమించడానికి సహకరించిన బుచ్చినాయుడుపల్లి సర్పంచ్ రవి నాయుడు కృతజ్ఞతలు తెలియజేస్తూ అనంతరం 27, 28, 29 కడప జిల్లా నందు జరుగుతున్న మహానాడు కార్యక్రమం జయప్రదం చేయాలని పిలుపునిచ్చిన దామరపాటి భూపాల్ నాయుడు.
చంద్రగిరి శాసనసభ్యులు పులివర్తి నానన్న గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. 27, 28, 29 కడప మహానాడు కార్యక్రమానికి అందరూ విచ్చేసి జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాను. బుచ్చినాయుడుపల్లి గ్రామ పంచాయతీ సమస్యలు అలాగే అభివృద్ధి చేయడానికి కృషి చేస్తాను. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎలక్షన్లో ఇచ్చిన హామీలన్నీ ఒకటొకటిగా నెరవేరుస్తున్నారు. అమరావతి రాజధాని, పోలవరం ప్రాజెక్టు త్వరగా పూర్తి చేస్తారు. చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నానన్న గారు చంద్రగిరిని అభివృద్ధి చేయడానికి తీసుకెళ్తున్నారు. తల్లికి వందనం జూన్ 12వ తారీఖున ఇవ్వడం జరుగుతుంది. రైతులకి రాష్ట్ర ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వము వాళ్ళ ఖాతాలోకి జమ చేయబడుతుంది. కూటమి ప్రభుత్వంలో ప్రజలు ప్రశాంతంగా జీవిస్తున్నారు. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు, జై లోకేష్ బాబు గారు, జై పులివర్తి నానన్న గారు.